కూల్చివేతలు మొదలుపెట్టారు. సుమాని ఎవడైనా చూస్తే మనకి ఏరువాక పండుగ ఎందుకు చేస్తాం? తల్లి భూమాతని అనుగ్రహించని కోరుకుంటాం, ఏరు సొంత ప్రారంభిస్తాం. కానీ ఈ వైసీపీ మొత్తం ఒక వాళ్ళకి కూల్చివేతలు ప్రారంభించింది. నాకు అర్థం కాదు. ఏదైతే మీరు విత్తనం నాటుతారో అదే మీకు తిరిగి వస్తుంది. మీరు కూల్చివేతలతో మొదలు పెట్టారు, ఈ రోజు అందరినీ కూల్చేస్తున్నారు. ఆ రోజున ఆ సభ అదేదో వేదిక, సభా వేదిక అంటే దాన్ని కూల్చేశారు. ఆ తర్వాత 35 లక్షల భవన నిర్మాణకాల జీవితాల్ని ఛిద్రం చేసి కూల్చేశారు. ఈ రోజున రైతుల్ని కూల్చేస్తున్నారు. ఇంతమందిని కూల్చేసిన మీకు కూలిపోరని మీరు ఎందుకు అనుకుంటున్నారు? ఖచ్చితంగా కూలిపోతారు అనిపించచ్చు మీకు ఈ రోజున, అనిపించవచ్చు వీళ్ళకి మాకేమవుదని. ఈ దేశం ఎంతమందిని చూస్తుంది, ఈ సనాతన దేశం ఎంతమంది పాదుషాలు వచ్చారు, ఎంతమంది రాజులు వచ్చారు, చక్రవర్తులు వచ్చారు, బ్రిటిష్ వాళ్ళు వచ్చారు, ఎంతమందిని చూడలేదు, ఎంతమంది కాలగర్భంలో కలిసిపోలేదు. మీరెంత, మీ 160 మంది ఎంత? నేను ఏ రోజున్నా సరే మిమ్మల్ని వ్యక్తిగతంగా ఒక మాట అనను. ఇందాక నేను వాదిస్తా ఉన్నాను మా యువ నాయకుల్ని. మొన్నటికి మొన్న అనంతపురంలో కూడా ఒక బోయ కులానికి చెందిన, అక్కడ జనసేన తరపున పోటీ చేసిన రాప్తాడు నియోజకవర్గానికి చెందిన ఒక బోయ కులానికి, బీసీ కులానికి చెందిన యువకుడు కడుపు వేదంతో అన్నాడు. ఇందాక మీరు చూస్తే ప్రతి వైసీపీ నాయకులు గుండాలాగా మీరు మాట్లాడి బెదిరించేస్తే, సామాన్యులు ఇక్కడ ఉన్న జన సైనికులు, చాలా మామూలు మనుషులు, మధ్యతరగతి మనుషులు, దిగువ మధ్య తరగతి మనుషులు, వీళ్ళు రాజకీయాలతో నేపథ్యం లేదు. ఇలాంటి వాళ్ళని బెదరగొట్టేస్తే ఏం చేస్తాడు మనిషి? ఒక గదిలో ఒక పిల్లిని పెట్టి కొడతా కొడతాను తిరగబడతా. అలాగే యువ నాయకులు కూడా నేను చెప్తాను, మీరు అనుకున్నాము తగ్గ పడండి పడండి అంటాను, కానీ ఎంతకాలం పడతారు? ఒక మాట తూలుతారు. నేను అనేది ఎందుకు ఆ మాట అబ్బాయి అన్నాడు మీరు చూడాలి, వైసీపీ నాయకులు మీరు కూడా చూడాలి. ఈ రోజున రోడ్డు మీద ఇంతమంది రైతులు వచ్చారంటే వాళ్ళకి pawan kalyan ఇష్టం కాదు, pawan kalyan సరదా కాదు, వాళ్ళు pawan kalyan యాక్టర్ గారు షేక్ హ్యాండ్ ఇవ్వడానికి, ఫోటోలు తీయించుకోవడానికి వాళ్ళు నా అభిమానులు కాదు. వాళ్ళు భూమి తల్లిని నమ్ముకున్న రైతులు. వాళ్ళు pawan kalyan పక్కన కూర్చొని ఫోటోలు తీయించుకునే అవసరం వాళ్ళకి లేదు. అలా అవసరం ఉందని కూడా నేను అనుకోను. కానీ వాళ్ళకి కడుపు మండి, మా కడుపు మండి చెప్పుకునే వ్యక్తి ఒకటి కావాలి, అలాంటి పార్టీ ఒకటి కావాలి. మేము అలాంటి వ్యక్తులు, అలాంటి పార్టీ మేము. ఇది మేము లేనిది మేము ఎందుకు సృష్టిస్తాం? ఇందాక మాట్లాడుతూ ఉంటే నాకు ఒకటి అనిపించింది, మీరు అసెంబ్లీ సెషన్స్ పెట్టినప్పుడు ఇక్కడ బోటు ప్రమాదంలో ఇంతమంది చనిపోయారే, కనీసం మీరు వాళ్ళకు ఒక 2 నిమిషాల సంతాపం ప్రకటించి సభ స్టార్ట్ చేయాలన్న సంస్కారం లేదా అని మా వాళ్ళని అడుగుతూ ఉంటే నాకు నిజమే అనిపించింది.
అంటే మీకు హృదయం లేదు మీకు. అరే మా భవన నిర్మాణ కార్మికులు చనిపోతే మేము మాట్లాడితే ఏమంటారు? మా జన సైనికుల్ని, నా గుండె చప్పులని జన సైనికుల్ని మీరు అరుస్తారు, కేకలు పెట్టి తిడుతూ ఉంటారు మా వాళ్ళని. అలాంటిది నేను వైజాగ్లో అన్ని లక్షల మంది మధ్యలో నేను ఒకటే ఒక మాట అడిగాను. 35 మంది భవన నిర్మాణ కార్మికులు చనిపోయి దాదాపు 50 మంది దాకా, వాళ్ళ కోసం ఒక నిమిషం మౌనం పాటిద్దాం, వాళ్ళ మరణాల కంటే చప్పుడు లేదు అసలు, అందరూ పిన్ డ్రాప్ సైలెంట్గా ఉండిపోయారు. మరి మాకే మేము మా పిల్లలందరూ, యువతంతా, యువకులందరూ, ఆడపడుచులందరూ ఎవరు కూడా చట్టసభల్లో లేని వాళ్ళే. మాకే ఇంత సంస్కారం ఉన్నప్పుడు మీకు ఇంకెంత సంస్కారం ఉండాలి? ఇంతమంది 150 మంది ఎమ్మెల్యేలకు ఇంకెంత గొప్ప సంస్కారం ఉండాలి? ఎందుకంటే మీరు లా మేకర్స్, మీరు చట్టాలని చేసేవాళ్ళు, మీరు చట్టాలని ధిక్కరించేవాళ్ళు కాదు, మీరు చట్టాలని చేసేవాళ్ళు. మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఆయన మనకి ఆయన పుట్టినరోజున జయంతి రోజున దండలే సరిపోదు అది. ఆయన చట్టసభల్లో ఆయన పెట్టిన అంశాలని, ఆ ప్రోటోకాల్స్ని మీరు గౌరవించాలి, అది నేర్చుకోవాలి మీరు. మా వాళ్లే పొద్దున్నుంచి ఇలా కూర్చోబెట్టి కామ్గా కూర్చుంటే మీరు ఈ సభ ఎంత హుందాగా నడపాలి. మీకు ఆ పద్ధతి లేదు, పాడు లేదు మీకు. తిట్లే తిట్లు, ఎవరికి రావు తిట్లు. మేమందరం ఏంటి జర్మన్ మీడియం, ఇంగ్లీష్ మీడియం చదువుకున్నాం, మేమందరం మేము తెలుగు మీడియం చదువుకోలేదు. మేము ఇంకా జగన్ రెడ్డి గారి స్కూల్లో చదువుకున్నాను, ఇంకా నేను వీధి బళ్ళు చదువుకున్నాను, ఇంకా నా భాష ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా. ఆ తిట్టే వాళ్ళు ఉన్నారు కదా చాలా మంది, బ్రదర్స్ ఎవరు ఉన్నారు, ఆ బ్రదర్స్ కూడా వాళ్ళకేం తిట్లు మాకు రావా? అరే పద్ధతి కాదు కదా. నిజంగా అలాంటి బాహాబాహి తేల్చుకుందామంటే బాబు నేను చాలా సిద్ధం, అలాంటి వాటికి చాలా సిద్ధం. ఎందుకంటే నా ప్రాణాల మీద ఆశ లేనివాడు, ధర్మం మీద బలమైన నమ్మకం ఉన్నవాడు. మీరు అలాంటి గొడవలు పెట్టుకుంటానంటే ఎప్పుడు పెట్టుకుంటాను, అది కూడా ఎప్పుడంటే నాకు అన్నీ పూర్తి అయిపోవాలి, సామదాన భేదం మొత్తం పూర్తి అయిపోవాలి. నేను మాట్లాడతాను, ఓపిక పెడతాను, 100 కాదు 1000 సార్లు 1000 సార్లు మా సహనాన్ని పరీక్షించుకుంటాం. మీరు తిడితే భరిస్తాం, మీరు చీకొట్టినా భరిస్తాం, కానీ ఒక రోజు మాది వస్తుంది. ఆ ఒక్క రోజు వచ్చిన మటుకు మీరందరూ భస్మీపట్లం అయిపోతారు, అది మటుకు గుర్తుపెట్టుకోండి. ఆ ఒక్క రోజు రాకూడదని మీరు ప్రార్థించాలి మీరంతా. ఎందుకంటే మా సహనం, జనసేన సహనం, జనసేన బలహీనత కాదు, మా బలం అది. సహనం మా బలం. కానీ సహనం చూసి దగ్గరికి వచ్చి ఇట్లా ఇట్లా అంటే మార్షల్ ఆర్ట్స్లో ఒకటి ఉంటుంది, ఎక్కడ దాకంటే అక్కడ కూర్చొని అరుస్తున్నాడు భరించు, ఇక్కడ కూర్చొని అరుస్తున్నాడు విను భరించు, ఇక్కడికి వచ్చి చెవులో పెట్టి ఇలా అంటే ఏం చేయాలో మార్షల్ ఆర్ట్స్ నాకు బాగా తెలిసిన వాడు.
ఎందుకని చెప్తున్నానంటే ఎవరు తక్కువ లేడు ఇక్కడ, ఎవడు మేము భయపడి వెనక్కి తగ్గే ప్రశ్నే లేదు. మీరు సోషల్ మీడియాలో ఏదైనా పెట్టుకోండి, మమ్మల్ని తిట్లు పెట్టండి, మీ ఇష్టం వచ్చిన బూతులు తిట్టుకోండి, కానీ మేము ఉంది ఇక్కడ రైతు కన్నీరు తుడవడానికి వచ్చాం. రైతు కన్నీరు ఆగే వరకు మేము పోరాటం చేస్తాం. ఈ లోపల మేము తిట్లు తింటామంటే తింటాం, మా రైతుల కోసం తింటాం, మా రైతుల కుటుంబాల కోసం తింటాం, మా రైతుల ఆడపడుచుల కోసం మేము భరిస్తాం మీ తిట్లు. కానీ మాదన్న రోజున వచ్చిన రోజున 150 మంది వైసీపీ ఎమ్మెల్యేలు చెప్తున్నా, నేను మర్చిపోను. ఎందుకంటే మేము భరించిన వాళ్ళం, మాట పడ్డ వాళ్ళం, గుండెలకు హత్తుకుపోతాయి, దానికి పర్యవసానాలు కూడా ఉంటాయి. దయచేసి మీరు కూడా నిగ్రహం పాటించండి. నేను నిగ్రహం పాటిస్తున్నాను. ఇప్పుడు చూశారు మా వాడిని మాటలు ఉపసంహరించుకోమన్నాను, మీరు కూడా అదే చేయండి. మేము అడుగుతాం కొన్ని ప్రశ్నలు. ఇంగ్లీష్ మాధ్యమం ఉంది, ఇంగ్లీష్ మాధ్యమం మేము తెలుగు మాధ్యమం కూడా పెట్టండి అంటున్నాం, ఆప్షన్ ఇవ్వండి అంటున్నాం. దానికి మీరు కూర్చోబెట్టి pawan kalyanకి ఇంగ్లీష్ ఇష్టం లేదంటే, వాళ్ళ పిల్లలు ఇలా మాట్లాడుతున్నా అంటే, ఇంట్లో చదువుకున్న కుటుంబాలన్నింటిలో ఇంగ్లీష్లో మాట్లాడుకుంటారు. వాళ్ళ తల్లిదండ్రులుగా వాతావరణం ఉంటుంది కాబట్టి వాళ్ళు మాట్లాడి చెల్లిపోతుంది. ఇంట్లో ఇప్పుడు మా ఇంట్లో మా అమ్మ నాన్న ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు, నాకు ఇంగ్లీష్ రాదు. మేము ఇంటర్ ఫెయిల్ ఎందుకు ఫెయిల్ అవుతాం? ఇంగ్లీష్ సరిగ్గా రాకే కదా. మా అమ్మ నాన్న ఏమంటారు, బాగా మావాడు బాగా చదువుతాడు, సరే చదువుతాం, మాత్రమే చెప్పండి. నేను అవి కూడా మాట్లాడలే, సరే కానివ్వండి, ఏదో ఒక ఏడు పేడ నాకు అనవసరం లేదు, సంతోషం, మీరు కానివ్వండి. మీరు ఇంగ్లీష్ మీడియం పెట్టుకుంటే పెట్టుకోనివ్వండి, అది కూడా.